ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర సర్కార్పై రిటైర్మెంట్ల భారం, మార్చి నాటికి పదివేల మంది ఉద్యోగుల పదవీ విరమణ. గత సర్కార్ మూడేండ్ల పెంపుతో ఇప్పుడు కొనసాగుతున్న రిటైర్మెంట్స్, ఖజానాపై ఏటా ఐదు వేల కోట్ల దాకా అదనపు భారం. ఆదాయంలో ముప్పై ఐదు శాతానికి పైగా జీతభత్యాలు పింఛన్స్కే. రాష్ట్రంలో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా, అంటే రానున్న మార్చి నాటికి దాదాపు పదివేల మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నారు. ఇప్పటికే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై నాటికి నాలుగు వేల నాలుగు వందల ఐదు మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. దీంతో రాష్ట్ర ఖజానాపై అదనంగా పదిహేను వందల కోట్ల మేర భారం పడుతున్నట్లు ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. రాష్ట్ర ఆదాయం దేనికి ఎంత ఖర్చు అవుతుందనే వివరాలను ఆర్థిక శాఖ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తెప్పించుకున్నారు. నూట డెబ్బై ఏడు శాతం పెరిగిన చెల్లింపులు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో ముప్పై ఐదు శాతానికి పైగా జీతాలు, పెన్షన్స్, బెనిఫిట్స్ వంటి వాటికి పోతున్నాయి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో జీతభత్యాలు, పింఛన్స్కి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిన సొమ్ము ఇరవై ఒకటి వేల రెండు వందల ముప్పై మూడు కోట్లుంటే ఈ ఆర్థిక సంవత్సరం అది యాభై తొమ్మిది వేల పదమూడు కోట్లకు చేరింది. గత పదేళ్ల కాలంలో ఏకంగా నూట డెబ్బై ఏడు శాతం చెల్లింపుల భారం పెరిగినట్లు నివేదికలో పేర్కొన్నారు. రాష్ట్ర ఆదాయంలో జీతభత్యాలు, పింఛన్లకు ముప్పై ఐదు శాతం, పాతాపులపై కిస్తీలకు మరో నలభై శాతం ఈ ఏడాది వెచ్చినట్లు తెలిసింది.